హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వ్లాగ్లో అయితే హెల్దీ రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ముందు ఇలా ముగ్గు పెట్టేసుకుంటా కదండి, ఈరోజు అయితే ఒక చిన్న ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ మొక్కలన్నీ కూడా బాగా వచ్చినాయండి. ఇంటి ముందు అయితే చాలా బాగుందన్నమాట. ఈ మొక్కలతో అన్ని హెల్దీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా చూస్తూ ఇంకా టీ అయితే పెట్టేసుకున్నా అండి. మార్నింగ్ అయితే ఇంకా టీ తాగడం ఫస్ట్ కదా, అది మాత్రం మానలేకపోతున్నా. ఇంకైతే దోశ పిండికి అయితే నానబెట్టేసానండి ముందు రోజే. ఇవి వచ్చేసి బ్రౌన్ రైస్ అనమాట. ఇక అవి కూడా ఒకసారి చూపిస్తానండి నేను ఎలా దోశకి బయట నానబెట్టుకుంటాను అని చెప్పేసి. ఇంకా దోశ పిండి రుబ్బేసుకున్నా కదా, మార్నింగ్ ఇంకా అయితే పల్లి చట్నీ అయితే చేశానండి. ఇది పల్లి కొబ్బరి చట్నీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బ్రౌన్ రైస్తో దోశలు చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. ఇంకా బ్రౌన్ రైస్ అను మినపప్పు వేసేసాను, కొంచెం అటుకులు అయితే వేసానండి కలర్ కోసం. చాలా బాగా వచ్చినాయి దోశలు అయితే, టేస్టీగా చాలా బాగుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మాది రోజు ఇంకా దోశలు పల్లీ చట్నీ అండి. ఇంకా హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి, సమ్మర్ హాలిడేస్. ఇంకా పిల్లలు అయితే చాలా లేట్గా లేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళకి లేపేసి ఇట్లా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. ఇంక ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళ కోసం ఏమైనా హెల్దీగా చేసి పెడదాం అనుకుంటున్నాను. నేను చేసే రెసిపీస్ అన్నిటితో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా దోశలు వేసేసుకొని అయితే సర్వ్ చేసేసాను అనమాట అందరికీ. ఇంకా నేను కూడా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసానండి. ఇంకా పని అంతా అయిపోయినాకైతే ఇంకా పిల్లలకి హెల్దీగా జ్యూస్ చేసిద్దామని చెప్పేసి ఈరోజు బీట్రూట్, క్యారెట్, యాపిల్తో అయితే జ్యూస్ చేస్తున్నా అండి. ఎప్పుడు ఫ్రూట్ జ్యూస్లే ఇస్తాను, కానీ ఈరోజు వెజిటేబుల్స్తో చేసిద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇది కూడా తాగుతారు ఇష్టంగానే. దీంట్లో ఎలాంటి షుగరు, లెమను ఏం వేయను, ఓన్లీ జ్యూస్ పట్టేసి ఇచ్చేస్తానండి, తిని తాగేస్తారనమాట. పిల్లలకైతే అన్నీ అలవాటు చేయాలండి చిన్నప్పటి నుంచి, అప్పుడే వాళ్ళు అన్నీ తాగలుగుతారు, తినగలుగుతారు. ఇంకా నేనైతే నాతో పాటు వాళ్ళకి కూడా అయితే ఇలా వెజిటేబుల్ జ్యూస్ అయితే చేసి ఇచ్చానండి. ఈ జ్యూస్ అయితే చాలా హెల్దీ అండి. దీంట్లో కీరా వేసుకోవచ్చు, సొరకాయ వేసుకోవచ్చు, టమాటాస్ వేసుకోవచ్చు, ఇవే వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, బీట్రూట్, యాపిల్ ఈ మూడు అయితే వేసేసుకొని చక్కగా జ్యూస్ పట్టేసుకున్నానండి. వీటన్నిటిని కూడా దీంట్లో షుగర్ కానీ, హనీ కానీ, లెమన్ కానీ ఏం వేయలేదు. ఓన్లీ ఈ మూడు వాటితోనే అయితే చక్కగా జ్యూస్ చేసుకున్నాము. ఇవైతే అందరికి కూడా ఇచ్చానమాట. ఈ పిల్లలైతే ఇష్టంగానే తాగారండి. ఇంకా ఇలా జ్యూస్ చేసుకున్నాక ఆఫ్టర్నూన్ అయితే జ్యూస్ తాగేసి ఇంకా లంచ్ అంతా కూడా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే వాళ్ళ కోసం ఏమన్నా రెసిపీ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా హెల్దీగా అయితే సున్నుండలు బెస్ట్ కదా అని చెప్పేసి సున్నుండల కోసం అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు సున్నుండలు అనేది. ఇంకా మనం బయట తెచ్చే బదులు అప్పటికప్పుడు అయితే చక్కగా ఒక గ్లాస్ మినప్పప్పుతో అయితే ఒక పావు కేజీ, హాఫ్ కేజీ స్వీట్ అయితే అయిపోతుందన్నమాట.
వీటి కోసం అయితే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టైం సేవ్ అనమాట. పిల్లలకు కూడా చాలా హెల్దీ. ఇంకా ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. వాళ్ళ కోసం ఇలాంటివి ఏమన్నా చేసి పెడితే చాలా హెల్దీగా ఉంటారనమాట. ఇంకా మినపప్పునైతే ఒక గ్లాస్ తీసుకొని ఇలా చక్కగా డ్రై రోస్ట్ చేసుకున్నానండి. ఎక్కువ మాడిపోకూడదు అనమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం చల్లగా అయ్యాకైతే ఇలా మిక్సీలో పట్టేసుకొని పౌడర్లా చేసుకోవడమే. దీంట్లో అయితే మనం తీసుకున్న గ్లాస్ మినపప్పుకైతే హాఫ్ కప్ వరకు అయితే బెల్లం అయితే వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటే ఇలా పౌడర్ లాగా అయితే వస్తుందన్నమాట. బెల్లం అయితే మనం తినే టేస్ట్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకొంచెమే వేసుకున్నాను అండి, ఎక్కువ స్వీట్ అయితే తినరు మా పిల్లలు. ఇంక ఇలా పౌడర్ చేసుకొని దీంట్లో అయితే నెయ్యి అయితే వేసేసుకున్నాను. నెయ్యి అయితే మన ఆప్షనల్ అనమాట. అది ముద్ద వచ్చేంతవరకు అయితే నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని అంతా ఇలా వచ్చినాకైతే ఇంకా ముద్దలాగా చుట్టేసుకోవడం అనమాట, లడ్డూల్లాగా. ఇంక దీన్ని అయితే గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటే చక్కగా లడ్డూల్లాగా అయిపోతాయండి. చాలా హెల్దీ కూడా మినప సున్నుండలు అయితే. ఇంకా మనం బెల్లంతో చేసాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటాయండి. నాకైతే షుగర్ కన్నా బెల్లమే ఎక్కువ నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. బెల్లంతోనే ఎక్కువ ఐటమ్స్ అయితే చేస్తాను నేను. ఇంక ఇలా సున్నుండలన్నీ కూడా రెడీ చేసేసానండి. హెల్తీగా స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. చక్కని సున్నుండలు, ABC juice, brown rice dosa అనమాట అండి. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి. వీటిలో మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ అయితే మన ఛానల్లో ముందు ముందు చాలా వస్తాయండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్కి అయితే నేను తప్పనిసరిగా రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. అప్పటి వరకు అయితే thank you so much అండి.